హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి వీడియో చూపిస్తున్నాను. ఎవరు కూడా స్కిప్ కాకుండా చూడండి దయచేసి. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి నేను ఇది ఎస్పెషల్లీ చూడమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య నాకు హెల్త్ సరిగా ఉండట్లేదు. డైజెషన్, నేను తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. అయితే షుగర్కి మనం ఎక్కువ ఆహారం తి తినలేకపోతున్నాము. ఒకవేళ ఎక్కువ ఆహారం తింటే షుగర్ ఎక్కువైపోతుంది, తినకపోతే నీరసం అయిపోతుంది. కాబట్టి నేను దానికి బెటర్ సొల్యూషన్ ఏమైనా ఉందా అని ఆలోచించాను. అయితే ఈ ఊరి పేరు వన్నెమాల గ్రామం. ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ ఏంటంటే మనకి బియ్యము అనేది పశుసంవర్ధక పంచగవ్యలతోటి ఇక్కడ ఆహారాన్ని పండించి ఒక శుభ్రమైనటువంటి ఆహారాన్ని, హెల్దీ రైస్ని మనకి ఇక్కడ ఇస్తున్నారనమాట. అది నేను తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి దాని గురించి మీకు కూడా నేను ఈ వీడియో చూపిస్తే ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. మరి అక్కడ వెళ్ళి అతను ఏం చేస్తున్నారు, ఎలా పండిస్తున్నారు అనేదంతా కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. ఇది పూరి గుడిసెలాగా ఉంది. దీంట్లోనే అతను అన్ని వస్తువులు పెట్టుకొని ఈ యొక్క rice అనేది పండించడం జరుగుతోంది. ఈ rice ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం అతని మాటల్లోనే మనం తెలుసుకుందాం.
దీని గురించి ఒక్కసారి చెప్తారా? ఓకే.
ఇదా? సో బేసిక్గా ఇదంతా ఏంటి అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించే రైతులకి మిల్లింగ్ అనేది ప్రాబ్లం ఉంటుంది. అంటే పెద్ద మిల్లులో కోన్ మిల్లుకి తీసుకెళ్ళాలంటే మినిమం కొంత హండ్రెడ్ కేజీస్ నుంచి టూ హండ్రెడ్ కేజీస్ అలా ఉండాలి వడ్లు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని వడ్లు వేరే వాళ్ళు కలిసిపోతాయి, మనము కొన్ని అక్కడ ఆగిపోతాయి. రెండొచ్చి మనం అనుకున్న క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ rice అనేది రాదనమాట. సో అందువల్ల నేను ఈ మిషనరీ అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఇది మొత్తం ఒకే వర్క్ చేస్తుంది. మీకు పెద్ద మిల్లులో ఎలా చేస్తుందో రై వడ్లు క్లీనింగ్ కాడి నుంచి రాళ్ళు వేరడము, డీస్టోనింగ్, సపరేటు, హల్లింగ్ ఇవన్నీ ఇండివిజువల్గా. ఇది వచ్చేసి ధాన్యంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాళ్ళు, దుమ్ము, చెత్త, చిన్న రాళ్ళు ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇలా చిన్న రాళ్ళు వెళ్ళిపోతాయి. ఇట్లా వచ్చి పెద్ద సైజు రాళ్ళు అన్నీ వచ్చేస్తాయి. చెత్త ఏదైనా ఉంటే వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఫైన్ వడ్లు అనేటివి ఇక్కడ వస్తాయి ధాన్యం. సో ఇలా వచ్చిన వాటిని మళ్ళీ ఈ మిషన్లో వేస్తాం. సో దీన్ని హల్లర్ అంటారు. జస్ట్ మనం చేత్తో ఒలిస్తే ఎలా వస్తుందో అలాగా వడ్లని ఒలుస్తుంది. సో పాలిష్ అవ్వకుండా ముడి బియ్యం వస్తాయి అన్నమాట దీంట్లో. సో వన్స్ దీంట్లో వచ్చినప్పుడు కొన్ని వడ్లు, కొన్ని బియ్యము, కొంత ఒక ఫైవ్ పర్సెంట్ వడ్లు వస్తాయి. వాటిని దీంట్లో వేస్తాం. ఇది సపరేటర్. సో వడ్లు ఇలా, బియ్యం ఇలా వస్తాయి అన్నమాట. సో ఇలా వచ్చిన వడ్లల్లో బియ్యంలో కొన్ని రాళ్ళు ఉంటాయి, చిన్న సైజు రాళ్ళు. సో ఆ రాళ్ళని డీస్టోనర్ అని ఉంటుంది ఇది. దీని ద్వారా మనము ఆ రాళ్ళని క్లీన్ చేస్తాం. ఫైనల్గా ఇక్కడికి మనకు ముడి బియ్యం వస్తాయి. సో ఫైన్ క్వాలిటీ ముడి బియ్యం. దీని తర్వాత మనకు కావాలి అనుకుంటే లైట్గా పాలిష్ వేస్తాము, లేదంటే ముడి బియ్యం.
ఓకే.
ఇక్కడ మ్యాక్సిమం మనం పండించేటివన్నీ ముడి బియ్యమే ఉంటాయి. సో లైట్గా ఇంకా ఉడికించడానికి వండుకోవడానికి ఇబ్బంది అన్న వాళ్ళకి మాత్రము ఒక చిన్న లేయర్ అలా పాలిష్ పట్టిస్తాం అన్నమాట.
ఓకే. ఇది ఎన్ ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ మీరు చేస్తున్నారండి?
నేను స్టార్ట్ చేసి ఒక ఎయిట్ ఇయర్స్ అయింది.
ఓకే.
స్ట్రగుల్స్ అన్నీ చూసుకుంటూ ఒక టూ ఇయర్స్ నుంచి కొంచెం
ప్రా ప్రాఫిట్ అంటే జనాలకు తెలిసింది. ఈ బియ్యం వాడాలి, మనకి ఇది వాడితే హెల్త్‌కి మంచిది.
ఇది చాలామందికి కరోనా పుణ్యమని చాలామందికి అవేర్నెస్ ఉందండి.
తెలుస్తుంది.
దేశవాళీ విత్తనాలు వాటి ఇంపార్టెన్స్ ప్లస్ ప్రకృతి వ్యవసాయం గురించి చాలామంది ఆలోచిస్తున్నారు కాబట్టి.
ఓకే. ఓకే. యాక్చువల్‌గా నిన్న మేము ఒక ట్రైన్‌లో వస్తూ ఉంటే, మాకొక ఒకతను కలిసి ఇట్లా పలానా దగ్గర ఉంది. అక్కడ మనకి ఇట్లా organic rice దొరుకుతాయి. అక్కడ తెచ్చుకోండి అనంటే, మేము అది పనిగా వెతుక్కొని ఇక్కడ మా సార్ మీకు కాల్ చేసి రావడం జరిగిందనమాట.
అదే అదే.
<chuckles>
ఇక్కడ organic అనే వర్డ్ కూడా నేనైతే యూజ్ చేయను. మా గురువుగారు కూడా ఆ మాట ఎప్పుడు మాట్లాడరు.
ఓకే.
అడిషనల్ ఫర్టిలైజర్స్ కానీ organic ప్రోడక్ట్స్ కానీ ఇక్కడేం వాడం, ఈవెన్ సాయిల్కి కూడా.
ఓకే. హ్మ్.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం.
ప్యూర్ ఆ! ప్యూర్ ప్రకృతి వ్యవసాయం.
సో ఒక దేశవాళీ ఆవు, ఆ ఆవుతో వచ్చే పంచగవ్యాలతోనే ఈ వ్యవసాయం ఉంటుంది.
ఓకే. పంచగవ్య.
సో అందువల్ల ఇదంతా అలా పండించినాం అన్నమాట.
ఓకే. ఓకే.
సో
ఇప్పుడు ఎక్కడ ఇక్కడున్నాయి మీ పొలాలవి? ఇక్కడ పండించేవి పక్కనే.
పక్కనే ఉంది, ఇక్కడే ఉంది,
హ్మ్.
పక్కన.
పక్కనే ఉంది, పొలం కూడా పక్కనే.
పక్కనే.
ఓకే.
సో ఇక్కడ మ్యాక్సిమం
వస్తుంటారా అండి? ఇక్కడ దాకొచ్చి తీసుకెళ్తుంటారా? లేదంటే మీరే అక్కడ వెళ్ళి వేయడం అనేది జరుగుతుందా?
ఇలాగా చూడాలి, పొలం చూడాలి అనుకున్న వాళ్ళు వస్తారు. అంటే ఎవరికైనా ఇప్పుడు నేను యూట్యూబ్లో ఏదైనా ఒక విషయం చెప్తే అది వైరల్ అవుతుంది, కానీ అది దాంట్లో నిజమెంత అబద్ధం ఎంత అనేది తెలియాలి కదా.
ఓకే. ఓకే. అబద్ధం ఎంత తెలీదు చాలా మందికి.
సో ఇప్పుడు మా ఊర్లో కొంతమంది
మీరన్నట్టు మీరు మాకు ఇందాక సార్ అన్నారు గదా! మాకు పంపించేసేయండి ఇంటికి అని.
అవును
తర్వాత మే నేనే ఆలోచించుకున్నా. మనమెళ్లి అక్కడ చూస్తే ఎలా ఉంటుంది?
చూస్తే మీకు అర్థమవుతుంది.
ఏంటా? అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం తెచ్చుకుంటే బావుంటుంది.
మీరు అక్కడ చూసారా,
ఓకే.
కూట్ అంటారు దాన్ని.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఆ!
సో అది చేయడానికి అది అంతరించిపోతున్న కళ అని చెప్పచ్చు.
ఏదంటే ఆ గడ్డి వాము.
హ్మ్.
గడ్ అది వాము కాదు, అదే దాని లోపల వడ్లు ఉంటాయి.
ఓకే. వడ్లు.
వడ్లు.
ఓకే. ఆ! ఓకే.
సో ఇలాగా ఒక ఆరు నెలల పాటు అలాగా ఆరు నెలల పాటు అలా ఉంచి
అలా మీరు మగ్గబెడతారా వడ్లని? ఓకే. ఓకే.
హ్మ్.
అలా తీసిన బియ్యం మీరు వాడితే ఆ టేస్ట్ కానీ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ కానీ డబల్ అవుతాయి అన్నమాట.
హ్మ్. మనకొస్
అలా ఉంటుంది దాని గొప్పతనం
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు రా రైసే, బాయిల్డ్ ఉండవు.
అన్నమాట. బాయిల్డ్ ఉండవు, బాయిల్డ్ ఉండవు, ముడి బియ్యమే ఉంటాయి.
ఉండవు. హ్మ్. హ్మ్.
ముడి బియ్యము లైట్గా పాలిష్. మీరు అక్కడికి వెళ్ళి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే త్రూ మౌత్ పబ్లిసిటీ ఒకసారి వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి అలా వెళ్తుంది తప్ప నేను ఎక్కడ ఒక బోర్డు పెట్టలేదు.
పెట్టలేదు.
ఇప్పుడు ఏదో ఈ rice గురించి.
ఇదండి ఇవి పురాతన కాలమైనటువంటి విత్తనం అన్నమాట.
హ్మ్.
ఇవి ఇవి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు కానీ, కాన్స్టిపేషన్ కానీ,
హ్మ్.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట ఒక్కసారి భోజనం చేసినా కానీ. సో అత్యంత విలువైన విత్తనం ఇది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది అంటారు. అముక్తమాల్యద బుక్ ఉంది కదా, దాంట్లో ఆయన ఇష్టమైన భోజనం అని బహురూపి, బంగారు తీగలని రెండు రకాలు రాసుకున్నారు.
హ్మ్.
అందులో ఒక విత్తనం. సో ఇది నేను మేజర్గా పండించేది ఇది ఉంటుంది అనమాట.
హ్మ్.
సో దీని తర్వాత వచ్చేసి నవారా అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
rice, ఇది బహురూపి.
ఇది నవరనా?
సో మిల్లింగ్ చేసి లైట్ పాలిష్ పట్టినట్టువి, మీకు చూడడానికి బ్రౌన్గానే ఉంటాయి.
హ్మ్.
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 ఇవి లైట్గా పాలిష్ పడతాం, ఇంతకు మించి పాలిష్ పట్టం అనమాట. జస్ట్ ఉడికించడానికి మాత్రమే.
అన్నం మెత్తగానే ఉంటుందా? తినడానికి బాగానే ఉంటుందా?
ఇవి తింటే వేరేటి తినలేరు.
అవునా? ఓకే.
ఇవి అలవాటు చేసుకోవాలి. మాకు లావు అని ఆలోచిస్తే నేను చెప్పను, కానీ తిన్న తర్వాత ఏంటి లేదు, తినేటప్పుడైనా మీరు నవ్వాలండి, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి.
బావుంది.
అంటే బియ్యం వండితే లావుగా ఉంటుందా?
వండినప్పుడు కూడా మరీ ఏం లావు రావు, వైట్గా పాలిష్ పడితే మాత్రం చాలా పొడుగు లావు అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
ఈ టైప్లో వండుకుంటే మీకు అనిపించదు.
పాలిష్ లేనివి ఇవి.
హ్మ్.
కొంచెం స్ light polish.
Light polish, ఇది light polish, single polish కూడా కాదనమాట.
Okay. Okay.
అదేంటండి?
ఇవి బయట వాళ్ళు వడ్లు వస్తే వాళ్ళవి క్లీన్
వడ్లు వడ్లు.
హుహు.
చేసినాం.
ఇంకేమున్నాయి?
ఇదేంటండి?
కార్గోకి.
ఇవి నవారా. సో మీకు మీకు ఇక్కడ చూడండి, మీరు వడ్లని చేత్తో ఎలా వలుస్తారో అలాగే వస్తుంది.
అబ్బో! ఇంత ఎర్రగా ఉన్నాయేంటి? ఓకే.
ఈ మిషనరీలో ఉన్న ఇదన్నమాట అది. సో ఆ క్వాలిటీ మిస్ అవ్వకూడదని కొంచెం ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది.
కానీ ఇవి తింటారా అండి జనాలు ఇట్లాగా ఎర్రగా?
<laughs> ఇవి హాట్ కేక్ లాగా తీసుకెళ్ళిపోతారు.
తింటారు.
అవునా? కానీ అన్నం తినేటప్పుడు రెడ్‌గా అనిపించదు?
అవును అనిపిస్తాయి. రెడ్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, రెడ్లోనే ఇంకా థిక్ రెడ్ ఉంటాయి.
బ్లాక్ గూడా ఉన్నాయి.
ఆహా!
ఆల్మోస్ట్ మీకు ఏమంటారు ఒక
అమ్మో! చాలా గట్టిగా ఉంది.
హుహు.
టెన్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి నాకు తెలిసి.
హ్మ్.
అవేంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు నార్మల్ డెలివరీ అవ్వడానికి ఉపయోగపడతాయి.
హ్మ్.
మా పళ్ళ సాంబాని ఇంకొక rice ఉన్నాయి, అవి పిల్లలు లేని వాళ్ళకి.
హ్మ్. ఇది ఒక మీరు బస్తా తీసుకుంటారా? రెండు బస్తాలు ఇవ్వండి సార్.
సార్ ఏమనుకోవద్దు,
బస్తా అంటే ఎంత?
ఇరవై ఐదు కిలోలు.
దీంట్లో ఎన్ని ఉంటాయో అన్ని మాత్రం ఇవ్వగలను.
హ్మ్.
సార్ ఇవే ఉన్నాయి మిల్లింగ్ చేసిన మిల్లింగ్ చేసినవి.
ప్రస్తుతానికి అవా? సగం సగం ఇచ్చేయండి ప్రస్తుతానికి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వస్తాం.
వాళ్ళకి దీని గురించి చెప్పినా కానీ అవేర్నెస్ ఉండేవాళ్ళు చాలా తక్కువ.
అర్థం కాదా? చాలా తక్కువ.
హ్మ్.
చిట్టు ముత్యాలు ఇవి.
హ్మ్.
ఇవి రైస్గా తినలేరు.
హ్మ్.
బిర్యానీలు, పలావులు, మన దాన్ని ఏమంటారు బాస్మతి టైప్లో వాడతారు
అదేలెండి.
బాస్మతి టైప్.
ఎప్పుడైనా నువ్వు పలావ్ చేసుకునేటప్పుడు అవి వాడుకో.
చాలా.
చెరి రెండు కిలోలు ఇవ్వండి. ఇది ఉంటే.
అంటే ఇప్పుడు మనము అన్నం ఉడకబెట్ట అన్నం వండుకునే దానికి ఒక అరగంట ముందు నీళ్ళల్లో నానబెట్టి
ఒక వన్ అవర్ ముందు నానపెట్టుకోండి.
హ్మ్.
నానపెట్టుకొని కుక్కర్లో పెట్టద్దు,
కుక్కర్లో పెడతాము మేము.
కుక్కర్‌లో పెడితే ఏమవుతుంది?
కుక్కర్ పెట్టాం.
ఆ టేస్ట్ రాదు. ప్లస్ కుక్కర్ అనేది చాలా డేంజర్, దాన్ని వాడకూడదు.
ఓకే.
సో కుక్కర్లో మీకు ఏమవుతుందంటే
కొన్ని తీసేసి దీంట్లో వస్తే
హ్మ్.
ప్రెషర్ వల్ల మీకు మెత్తబడుతుంది అన్నం, అన్నం కానీ ఏదైనా కానీ ఉడకదు.
ఓకే.
సో ఉడకాలి అంటే అది పండడానికి ఎంత టైం పట్టిందో మినిమం టైం ఉడకడానికి ఇవ్వాలి.
ఓకే.
దాంట్లో ఉన్న ప్రోటీన్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ ప్రాపర్గా ఎన్లార్జ్ అయ్యి మనకు అందాలి అంటే.
హ్మ్. ఓకే.
సో అందువల్ల కుక్కర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు మిషన్. సో అందువల్ల ఏంటంటే
హ్మ్.
దానికి తగ్గిస్తే ఇంక నేను మీకు ఫెయిల్ అయిపోయాను, వేరేలా అనుకోవద్దు. మీరు ఈ విషయంలో అయితే దీన్ని మీరు కంటిన్యూ వాడగలిగితే నేను చెప్తాను గ్యారంటీ. ఎందుకంటే నేను ఇంట్లో వాడేది ఇవే.
హ్మ్.
అంటే వేరే rice గురించి నాకు తెలియదు, నవారా గురించి చెప్పమంటే కూడా నేను చెప్పలేను, ఎందుకంటే ఎక్కువ వాడను నేను.
దీని పేరేంటి?
బహు
బహురూపి.
బహురూపి శ్రీకృష్ణదేవరాయలు వాడిన బియ్యం.
బహురూపి.
నిజంగానే మీరు చదవండి అముక్తమాల్యద
నిజమే. అబ్బాయి అంతా స్టడీ చేసి అంత ఇదిగా అంటే the ఎంసీఏ.
మీ క్వాలిటీ MCA కదా.
గ్రేట్. నిజంగా అంత చదువుకొని మీరు దీని మీద దృష్టి పెట్టారంటే అది చాలా
ఐటీలో ఉన్నాం, ఆడేం కనిపించలేదు, ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. కానీ మంచి పని చేస్తున్నారు.
అవి నవారా ఎత్తుకో, చిట్టుముత్యాలు ఎత్తుకో, పది రూపాయలు
పర్లేదు.
దీన్నేమంటారు?
నవర
నవారా, నవారా లేదా నివారణి అంటారు.
నవారా. నివారణ.
ఆవు పేడ, పంచకము, బెల్లము, శనగపిండి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
బెల్లం లేదనుకుంటే తాటిపండ్లైనా వేసుకోవచ్చు, న్యాచురల్గా ఉండేవి.
ఏంటండి
ఆ ఎరువు.
జీవామృతం ఇదే ఇస్తాం అన్నమాట.
జీవం. హుహు.
ఎరువు.
సో న్యాచురల్గా వచ్చేది జీవామృతం అనేది. సో దీన్ని పొలానికి ఇస్తాం. సో ఇంకా కషాయాలు అనేటివి కూడా ఎప్పుడు ప్రిపేర్ చేయను, ఈరోజు చేశాను ఒకటి మాత్రమే.
ఓకే.
ఇది కూరగాయలు కొంచెం సరిగా రావాలన్న ఉద్దేశం.
ఓకే. కూరగాయలు కూడా పండిస్తారా అండి?
ఆకుకూరలు వేస్తున్నాను, స్టార్ట్ చేశాను.
ఓకే.
ఉన్నాయండి ఇప్పుడు ఏమన్నా?
ఆకుకూరలే, గోంగూర.
ఎటు వచ్చాం కదండి, ఒక్కసారి వాళ్ళ యొక్క పొలం చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసేసి పొలంలోకి వెళ్ళి మేము గోంగూర, నాటు గోంగూర అండి. ఇప్పటి ఇప్పుడు ఇప్పుడు మనకు వచ్చే గోంగూర అంతా కూడా ఏంటంటే మందులు వేసి పండించే గోంగూర. ఇప్పుడు మేము నా అంటే ఏ మందులు వాడకుండా న్యాచురల్గా వచ్చేటటువంటి గోంగూర మేము తీసుకోవడానికి పొలంలోకి వెళ్తున్నాము.
ఓకే. అయ్యో!
పార్టీ స్ట్రోక్ అన్నమాట.
అయ్యో!
సో అమ్మకు ఒక ఏడెనిమిది ఆపరేషన్స్ జరిగి
అయ్యో!
సో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ నేను హాస్పిటల్కి స్పెండ్ చేశాను.
అయ్యో!
సో దాని తర్వాత ఏంటి అని ఆలోచించినప్పుడు మనం తీసుకుంటున్న ఫుడ్ కరెక్ట్గా లేదు అన్న ఉద్దేశం.
హ్మ్. ఫుడ్ కరెక్ట్‌గా వెళ్ళట్లేదు అని ఆలోచించారా?
అవునండి.
Okay. Very good.
So అప్పుడు
Main problem ఇప్పుడు ఫుడ్ తోటే వస్తుందండి మనుషులకి.
అవును, ఫుడ్ కరెక్ట్గా ఉంటే మన ఆలోచన కూడా కరెక్ట్గా ఉంటుంది.
అవును.
సో అదే కరెక్ట్గా లేదు కదా. సో ఇదంతా వేరుశనగే. So ఇది ఒక టైంలో వేసాం, ఇది ఒక టైంలో వేసాం.
ఓకే.
అది తీయాలి ఇంకొక టెన్ డేస్ అలాగా.
ఓకే.
ఎక్కడే గోరె గోంగ.
గోంగూర ఇంకా వెళ్ళ
ఇక్కడే అమ్మా.
నువ్వు ఒక్క రోజుకి ఇలా అంటే ఎలాగా? పాపం ఆయన రోజు నడుస్తున్నారు.
ఈ రోజు ఒక ఇరవై సార్లు తిరిగాం అక్కడ బోర్ వేస్తా ఉంటే.
హ్మ్. మా అక్కయ్య నేను కలిసి వెళ్ళామండి. ఇక్కడే పక్కనే పొలం అని చెప్పి తీసుకెళ్లారు. వామ్మ దూరం ఒక వన్ కిలోమీటర్ పైన నడిపించేశారు. మా అక్క అయితే బాగా పాపం కాళ్ళ నొప్పులు వచ్చేసాయి, అలసిపోయింది. అదే నేను చెప్తున్నాను అనమాట, నువ్వు ఒక రోజుకి ఇట్లంటే పాపం వాళ్ళు రోజు చేసి ఇంత దూరం వచ్చి మనకి గింజ గింజ పండించి మనకి రైతన్న ఇస్తారు, మరి నువ్వు అంత కష్టపడితే ఎలాగా అని చెప్పేసి మా అక్కని తిడుతున్నాను అనమాట. కొంచెం దూరమే కదా నడువని చెప్పేసి. అమ్మయ్య ఎట్టకేలకు గోంగూర దగ్గరికి వచ్చేసామండి.
ఇది
చూసారండి ఇక్కడ గోంగూర ఎంత బాగుందో. మనకి మామూలుగా మందులేసి పండించే గోంగూర వేరుగా ఉంటుంది, ఈ గోంగూర ఆకు డిఫరెంట్గా మనకి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా తేడా మనకి తెలుసు. ఆయన గోంగూర కోసేలోపు ఖాళీగా ఎందుకు ఉండాలి అని చెప్పేసి ఒక రీల్ చేసేసానండి. ఆ పంట చూడంగానే నాకు పచ్చని చిలుకలు తోడుంటే అనే పాట గుర్తొచ్చేసింది. వెంటనే ఒక రీల్ చేసేసానమాట. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఈ బియ్యము ఎలా పండిస్తారు ఏంటి, పశుసంవర్ధక ఎరువులతోటి ఈ యొక్క బియ్యాన్ని మనకి పండిస్తారు. హెల్త్కి చాలా మంచిది. అంతేకాదండి, మనకి శ్రీకృష్ణదేవరాయలు కాలం నాటి వాడినటువంటి బియ్యము ఇవి అని చెప్పేసి ఆయన ఆముక్త మాల్యదలో ఇలా రాసున్నారు అని చెప్పేసి ప్రూఫ్తో సహా మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి మనం బియ్యం తింటే ఇంకొన్ని రోజులు మనం ఎక్కువ కాలం బతుకుతాము అని అనిపించింది నాకైతే. అందుకని ఇంకా ఈ బియ్యం కంటిన్యూ చేసేద్దాము అని డిసైడ్ అయిపోయాను. మీకు కూడా పెడితే మీకు కూడా ఉపయోగపడుతుంది, ఆరోగ్యానికి మంచిది మంచిది కదా ఇలాంటివి చెప్పడం అని చెప్పేసి వీడియో చేశాను అనమాట. Thank you, thank you very much. Please subscribe my channel Awesome Creators, like and share.